మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
తెలుగుదేశం పార్టీ బీజేపీని అనుమానిస్తోంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీని దెబ్బతీయాలని బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఆ దిశగానే ఎన్నికల్లో పోటీ చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశాక ఇక అధికారం ఉంది కదా, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్సీపీని నామరూపాలు లేకుండా చేయాలని తెలుగుదేశం పార్టీ అనేక విధాలుగా ప్రయత్నిస్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అనుకున్న స్థాయిలో ఇబ్బంది పెట్టలేకపోతుంది, అనుకున్న స్థాయిలో దెబ్బ తీయలేకపోతుంది. దీనంతటికీ కారణం బీజేపీనే అన్నది తెలుగుదేశం పార్టీ అనుమానం. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు బహిరంగంగానే ఒప్పుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఆ విషయాన్ని కవర్ చేయడం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఆ విషయాలను బయట పెడితే బీజేపీతో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సంబంధాలు తెగిపోతాయి. ఆ సంబంధాలు తెగిపోకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతున్నటువంటి మాటలను బయట పెట్టకూడదు. అందుకే ఈ విషయం బయటికి రావడం లేదు. కానీ అప్పుడప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు ఈ విషయాన్ని చెప్పకనే చెబుతున్నటువంటి సందర్భం. లిక్కర్ కేసు విషయంలో ఈడీ ఇన్వాల్వ్ కావడం లేదు. ఈడీ ఇన్వాల్వ్ కావాలి, చిన్న చిన్న కేసుల్లోనే ఈడీ ఇన్వాల్వ్ అవుతుంది, కానీ 3500 కోట్ల లిక్కర్ స్కామ్లో ఎందుకు ఇన్వాల్వ్ కావడం లేదంటూ సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి సందర్భం. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా డిబేట్లు నిర్వహించింది. ఈడీ ఇన్వాల్వ్ కావాలంటూ అనేక సార్లు తన అనుకూల మీడియాలో మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పుడు ఇదంతా కూడా బీజేపీని ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ చేయాలి, జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీసే అంశంలో బీజేపీని ఇన్వాల్వ్ చేయాలి, తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈ అంశాన్ని భుజాన ఎత్తుకోకూడదు. తెలుగుదేశం పార్టీ మాత్రమే భుజాన ఎత్తుకుంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కాబట్టి బీజేపీ ఇన్వాల్వ్మెంట్ ఉందని జగన్మోహన్ రెడ్డి భావించినప్పుడు తెలుగుదేశం పార్టీ జోలికి రాడనే ఒక అభిప్రాయంతో తెలుగుదేశం పార్టీ వారి అనుకూల మీడియా పదే పదే ఈడీ ఇన్వాల్వ్ కావాలంటూ మాట్లాడుతున్నటువంటి సందర్భం. మరోవైపు మోడీ అనేక సార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేదు, పల్లెత్తు మాట కూడా అనడం లేదు. తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉంది కాబట్టి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం సాధారణంగా బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డికని భావిస్తుంది. అదేవిధంగా మోడీ వ్యతిరేకంగా మాట్లాడితే మోడీ అండ జగన్మోహన్ రెడ్డికి లేదనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి, వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లోకి వెళ్తుంది కాబట్టి ఆ పార్టీ కొంత మానసికంగా బలహీనపడుతుంది. అదే సందర్భంలో ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అండలేదని సిగ్నల్ వెళ్తుంది.
ఇలా తెలుగుదేశం పార్టీ భావించి మోడీ విమర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డిని అని ఆశపడినప్పటికీ మోడీ ఆ పని చేయలేదు. దీంతో తెలుగుదేశం పార్టీ అనుమానం మరింత బలపడింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అండ ఉంది. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా బీజేపీ పరోక్షంగా మోకాలు అడ్డుతోంది. ప్రత్యక్షంగా కూటమిలో ఉన్నప్పటికీ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తున్నారు. భవిష్యత్ రాజకీయ అవసరాల కోసం తమ భవిష్యత్ మిత్రుడిగా జగన్మోహన్ రెడ్డిని బీజేపీ ట్రీట్ చేస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతు ఇచ్చారు. బీజేపీని ఎప్పుడు విమర్శించడం లేదు. బీజేపీతో సఖ్యతగా మెలుగుతున్నారు. బీజేపీతో మంచి సంబంధాలు నెరుపుతున్నటువంటి సందర్భంలో బీజేపీ కూడా అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలు కొనసాగిస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట అనడం లేదు. తెలుగుదేశం పార్టీ ఎంత విమర్శించినా ఎంత గింజుకున్న అంశాల్లో బీజేపీ జోక్యం చేసుకోవడం లేదు. పట్టి పట్టినట్టు వ్యవహరిస్తోంది. కేవలం అలంకారప్రాయంగా మాత్రమే కూటమిలో ఉంది, కానీ మనసు మాత్రం జగన్మోహన్ రెడ్డి వైపు ఉందన్న ఒక వాదన, అనుమానం తెలుగుదేశం పార్టీలో బలంగా ఉంది. అందుకే తెలుగుదేశం పార్టీ నేతలు ఈ విషయాన్ని మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేక తమలో తాము మాట్లాడుకున్నటువంటి సందర్భం, అంతర్గత సమావేశాల్లో మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇలాంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి అనుమానం మరింత ముదురుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలని లిక్కర్ కేసులో అనేక ప్రయత్నాలు చేస్తోంది, కానీ సాధ్యం కావడం లేదు. తెలుగుదేశం పార్టీ కుట్రలకు బీజేపీ మోగాలొడ్డుతోందని తెలుగుదేశం పార్టీ నేతలు భావిస్తున్నారు. అందుకే లిక్కర్ కేసులో ఈడీ ఇన్వాల్వ్ కావాలని భావిస్తున్నారు. ఈడీ ఇన్వాల్వ్ కావాలంటూ కోరుతున్నారు. కానీ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం మాత్రం ఈడీని ఇన్వాల్వ్ చేసే పరిస్థితి కనిపించడం లేదన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. మరోవైపు వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం ఈ కేసులో సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, అసలు స్కామే జరిగినప్పుడు సాక్ష్యాలు ఆధారాలు ఎలా లభిస్తాయి, ఇదంతా కూడా ఒక కుట్ర, తెలుగుదేశం పార్టీ అల్లిన కథ. ఈ కథ వారికి అనుగుణంగా వారి ఇష్టానుసారం నడుపుతున్నారు తప్ప ఇందులో వాస్తవం లేదు. స్కామే జరగనప్పుడు ఈ కేసులో సాక్ష్యం ఎలా ఉంటుంది, ఆధారం ఎలా ఉంటుంది? కేవలం తప్పుడు వాంగ్మూలాలను సృష్టించి ఆ వాంగ్మూలాల ఆధారంగా వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన.